Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L twenty twenty ఫోర్లో మ్యాచ్ నెంబర్ వచ్చేసరికి పదిహేను. ఈ మ్యాచ్లో వచ్చేసరికి Royal Challengers Bengaluru versus Lucknow Super Giant మధ్య మ్యాచ్ అయితే జరగనుంది బెంగళూరు వేదిక. అయితే మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల ప్లేయింగ్ లెవెన్ ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుంది, పిచ్ రిపోర్ట్ ఏ విధంగా ఉండబోతుంది, అదేవిధంగా మ్యాచ్ ప్రిడిక్షన్ ఓవరాల్గా మ్యాచ్ ప్రివ్యూ ఓవరాల్గా తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమైతే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇప్పటి వరకు పదిహేను పద్నాలుగు మ్యాచ్ ఆడడం జరిగింది. పదిహేనో మ్యాచ్ వచ్చేసరికి Royal Challengers Bengaluru versus Lucknow Super Giant మధ్య అయితే జరగనుంది. ఈ మ్యాచ్ వచ్చేసరికి బెంగళూరు చిన్నస్వామి వేదిక అయితే జరగనుంది. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు కానీ లక్నో సూపర్ జెయింట్ యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుంది, వాళ్ళ టీం పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, గత మ్యాచ్లో ఇప్పుడేమి ఇంప్రూవ్మెంట్ చేసుకునే విషయాలు పూర్తిగా తెలుసుకుందాం వన్ బై వన్. ముందుగా వచ్చేసరికి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు విషయానికి వచ్చినట్టయితే Royal Challengers Bengaluru I P L twenty twenty four ఇప్పటి వరకు మూడు మ్యాచ్లు ఆడడం జరిగింది. మూడు మ్యాచ్లు కేవలం ఒక మ్యాచ్ మాత్రమే గెలవడం జరిగింది. రెండు మ్యాచ్లో దారుణంగా అంటే దారుణంగా పోవడం జరిగింది. ఒకే ఒక మ్యాచ్ గెలిచి టూ పాయింట్లు సంపాదించుకోవడం జరిగింది రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అయితే. ఓవరాల్గా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు వచ్చేసరికి టీంలో మాత్రం అయితే చాలా అంటే చాలా బలహీనతలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. అటు బ్యాటింగ్ పొజిషన్లో అయినా కానీ ఇటు బౌలింగ్ పొజిషన్లో అయినా ఓవరాల్గా చూసుకుంటే చాలా అంటే చాలా బలహీనతలు అయితే ఉన్నాయి. విరాట్ కోహ్లీ అదేవిధంగా దినేష్ కార్తిక్ తప్ప మిగతా ప్లేయర్ అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతున్నారని చెప్పుకోవచ్చు. ప్రతి మ్యాచ్లో వీళ్ళిద్దరు మాత్రమే రాణిస్తున్నారు గడిచిన మూడు మ్యాచ్ల నుంచి మాత్రమైతే. మిగతా వాళ్ళు అయితే దారుణంగా అంటే దారుణంగా విఫలమవుతున్నారని చెప్పుకోవచ్చు. లక్నో సూపర్ జెయింట్తో జరగబోయే మ్యాచ్లో ఫ్యాఫ్ డుప్లెసిస్ కానీ, అనుజ్ రావత్ కానీ, గ్లెన్ మ్యాక్స్వెల్ కానీ, కెమెరాన్ గ్రీన్ కానీ, యశ్ దయాల్, రజత్ పటీదార్ వంటి ప్లేయర్స్ మాత్రమైతే రాణించాలి. వీళ్ళు మాత్రమైతే గత మూడు మ్యాచ్లో మాత్రం అయితే ఎవరంటే ఎవరు రాణిస్తారు. అనుజ్ రావత్ ఫస్ట్ మ్యాచ్లో అద్భుతంగా రాణించడం జరిగింది. ఆ తర్వాత వరుసగా అంటే వరుసగా విఫలమవుతూ వస్తూనే ఉన్నాడు. కాకపోతే అటు విరాట్ కోహ్లీ కానీ దినేష్ కార్తిక్ కానీ అద్భుతంగా అంటే అద్భుతంగా రాణిస్తున్నారు. వీళ్ళిద్దరు మాత్రం అయితే ఓపెనింగ్ పొజిషన్లో విరాట్ కోహ్లీ రాణిస్తున్నాడు, అదేవిధంగా ఫినిషర్గా దినేష్ కార్తిక్ రాణిస్తున్నాడు. వీళ్ళిద్దరు ప్లేయర్లతో పాటు మిగతా వాళ్ళు రాణిస్తే తిరిగి ఉండదు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు మాత్రం అయితే. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో వచ్చుకుంటే చాలా దారుణంగా అంటే దారుణంగా ఉందని చెప్పుకోవచ్చు. మహమ్మద్ సిరాజ్ కానీ, అల్జారీ జోసెఫ్ కానీ, మయాంక్ దగర్ కానీ, యశ్ దయాల్ కానీ వంటి ప్లేయర్స్ మాత్రమైతే ఏమాత్రం అయితే ఏమాత్రం బౌలింగ్లో ఆకట్టుకోలేకపోతున్నారు. మహమ్మద్ సిరాజ్ కొంతమేరకు రాణిస్తున్నాడు కానీ అతను కూడా ధారాళంగా పరుగులు ఇస్తున్నాడు. వికెట్లు తీయడంలో చాలా విఫలం అవుతున్నాడు మహమ్మద్ సిరాజ్ వచ్చేసరికి. ఓవరాల్గా చూసుకుంటే Royal Challengers Bengaluru batting position కానీ ఇటు బౌలింగ్ పొజిషన్ కానీ అంటే చాలా అంటే చాలా దారుణంగా ఉందని చెప్పుకోవచ్చు. ఈ బలహీనతలు మాత్రం అధిగమించకపోతే లక్నో సూపర్ జాయింట్తో జరగబోయే మ్యాచ్లో మరోసారి ఓటమి చూస్తే మన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మాత్రమైతే. పదిహేనో మ్యాచ్లో మన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఎలా ఆడుతుంది, ఏ విధంగా ఆడుతుంది అయితే చూడాలి. రాయల్ ఛాలెంజర్స్ యొక్క బెంగళూరు ప్లేయింగ్ లెవెన్ విషయానికి వచ్చినట్లయితే యథావిధిగా కొనసాగించే అవకాశం అయితే ఉంది. ఏమాత్రం అంటే ఏమాత్రం చేంజ్ చేసే అవకాశం అయితే లేదు. ప్రజెంట్ ఏ ప్లేయింగ్ లెవెన్ ఉందో అదే ప్లేయింగ్ అయితే ఆడే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఒకసారి చూసుకుంటే మాత్రం అయితే Faf du Plessis, Virat Kohli, Dinesh Karthik, Anuj Rawat, Rajat Patidar, Glenn Maxwell, Cameron Green, Alzarri Joseph, Mayank Dagar, Mohammed Siraj, Yash Dayal, Vijay Kumar playing లెవెన్లో యథావిధిగా కొనసాగించే అవకాశం అయితే ఉంది. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చేసరికి మహిపాల్ లోమ్రోర్ ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే టీం కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంది. ఇన్ పేపర్ పైన మాత్రమైతే ఆట సమయానికి వచ్చేసరికి దారుణంగా అంటే దారుణంగా విఫలమవుతున్నారు మన ప్లేయర్స్ మాత్రమైతే. మరి లక్నో సూపర్ జైంట్తో జరగబోయే మ్యాచ్లో ఏ విధంగా ఆడుతుంది, ఎలా ఆడుతుందో అయితే చూడాలి. అదేవిధంగా లక్నో సూపర్ జాయింట్ విషయానికి వచ్చినట్లయితే లక్నో సూపర్ జాయింట్ ఇప్పటి వరకు రెండు మ్యాచ్లు ఆడడం జరిగింది. రెండు మ్యాచ్లు ఒకదానిలో గెలిచి ఒకదానిలో ఓడిపోవడం జరిగింది. చివరి మ్యాచ్ వచ్చేసరికి పంజాబ్ కింగ్స్ పైన ఇరవై ఒక పరుగుల తేడాతోని నమోదు చేయడం జరిగింది. పాయింట్ పట్టికలో టూ పాయింట్స్ అయితే సాధించడం జరిగింది లక్నో సూపర్ జాయింట్ మాత్రమైతే. లక్నో సూపర్ జాయింట్ పొజిషన్ చూసుకుంటే మాత్రమైతే అటు బౌలింగ్లో కానీ ఇటు బ్యాటింగ్లో కానీ మంచి ప్లేస్లో ఉందని చెప్పుకోవచ్చు. రెండు విభాగాల్లో మంచి సూపర్గా అంటే సూపర్గా రాణిస్తున్నారు ప్లేయర్స్ మాత్రమైతే. బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే మాత్రమైతే కేఎల్ రాహుల్ కానీ, నికోలస్ పూరన్ కానీ, క్వింటన్ డికాక్ కానీ, దేవదత్ పడిక్కల్ కానీ, కృణాల్ పాండ్యా కానీ అంటే ప్లేయర్స్ మాత్రమే సూపర్గా అంటే సూపర్గా రాణిస్తున్నారు బౌటింగ్ బ్యాటింగ్ పొజిషన్లో. ముఖ్యంగా కృణాల్ పాండ్యా గత మ్యాచ్లో అయితే బీభత్సం సృష్టించడానికి చెప్పుకోవచ్చు. ఫుల్ ఫామ్లో కొనసాగుతున్నాడు ప్రజెంట్ అయితే కృణాల్ పాండ్యా. వాటితో పాటు బౌలింగ్ పొజిషన్లో కూడా సూపర్ జాయింట్ బౌలింగ్ పొజిషన్లో చూసుకుంటే మాత్రం అయితే నవీముల్ హక్ కానీ, మయాంక్ యాదవ్ కానీ, సిద్ధార్థ్ కానీ, మోనిస్ ఖాన్ వంటి ప్లేయర్లతో పాటు రవి బిష్ణోయ్ స్పిన్ పొజిషన్లో కూడా సూపర్గా అంటే సూపర్గా ఉండడం జరిగింది. ఓవరాల్గా అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ ఫుల్ ఫిట్నెస్గా అయితే కనపడుతుందని చెప్పుకోవచ్చు. గత రెండు మ్యాచ్లో అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించింది. మొదటి మ్యాచ్లో కొంచెం తేడాతో ఓడిపోయినా కానీ సెకండ్ మ్యాచ్లో అద్భుతమైన విజయం సాధించింది పంజాబ్ కింగ్స్ పైన మాత్రం అయితే. ఓవరాల్గా చూసుకుంటే లక్నో సూపర్ జాయింట్ బౌలింగ్ అయినా బ్యాటింగ్ అయినా నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా Lucknow super giant playing eleven విషయానికి వచ్చినట్లయితే K L Rahul, Quinton de Kock, Devdutt Padikkal, Krunal Pandya, Marco Tony, Nicholas Pooran, Ravi Bishnoi, Mohsin Khan, Mayank Yadav, Siddharth, Naveen ul Haq వంటి ప్లేయర్లు ప్లేయింగ్ లెవెన్లో ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చేసరికి తప్ప గౌతమ్ ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే టీం కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అటు బ్యాటింగ్లో అయినా అందరు ప్లేయర్ ఫుల్ ఫామ్లో ఉన్నారు, బౌలింగ్లో కూడా సూపర్గా ఉండడం జరిగింది. మన లక్నో సూపర్ జాయింట్ రెండు టీములు కంపేర్ చేసుకుంటే మాత్రం అయితే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు కంటే మన లక్నో సూపర్ జాయింట్ కొంచెం బలంగా అయితే కనిపిస్తుంది మాత్రం అయితే. ఎందుకంటే గత మూడు రెండు మ్యాచ్ల నుంచి లక్నో సూపర్ జెయింట్ అద్భుతంగా రాణిస్తుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అయితే గత మూడు మ్యాచ్ల నుంచి రెండు మ్యాచ్లు దారుణంగా అంటే దారుణంగా విఫలమవడం జరిగింది. ఒక మ్యాచ్లో మాత్రమైతే అద్భుతమైన విజయం సాధించింది. రెండు రెండు టీంలు కంపేర్ చేసుకుంటే మాత్రమైతే లక్నో సూపర్ జెయింట్ పై చేయి కనిపించే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా ఈ మ్యాచ్ వచ్చేసరికి బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో ఈ మ్యాచ్ జరగనుంది. చిన్నస్వామి స్టేడియంలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మంచి రికార్డ్ అయితే ఉండడం జరిగింది. ఇప్పటి వరకు రెండు మ్యాచ్లు ఆడడం జరిగింది. ఒక మ్యాచ్లో ఓడిపోయి ఒక మ్యాచ్లో గెలవడం జరిగింది. ఇప్పుడు మూడో మ్యాచ్ అయితే జరుగుతుంది చిన్నస్వామి స్టేడియంలో మాత్రమైతే. మరి Royal Challengers Bengaluru home ground, ఈ మ్యాచ్లో ఎలాగైనా సరే గెలవాలనే లక్ష్యంతోనే హాట్ ఫేవరెట్గా బరిలోకి దిగుతుంది. అయితే నా ప్రిడిక్షన్ ప్రకారం మాత్రం అయితే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు గెలిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే గత రెండు మ్యాచ్ల నుంచి దారుణంగా విఫలమవుతుందా టీం మాత్రం అయితే మూడో మ్యాచ్లో అద్భుతంగా రాణిస్తుంది అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే బౌలింగ్ పొజిషన్లో కానీ బ్యాటింగ్ పొజిషన్లో కానీ మార్పులు చేసి ఎట్లాగైనా సరే లక్నో సూపర్ జాయింట్తో విజయం సాధించే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. మరి చూడాలి లక్నో సూపర్ జాయింట్తో మ్యాచ్లో విజయం సాధిస్తుందో లేదా అయితే చూడాలి. చిన్నస్వామి స్టేడియం పిచ్ రిపోర్ట్ వచ్చేసరికి పూర్తి అంటే పూర్తిగా బ్యాటింగ్ అనుకూలించే అవకాశం అయితే గట్టి అంటే గట్టిగా కనబడుతుంది. దాదాపు రెండు వందల పైసలకు స్కోర్ మాత్రమే అయితే చేసే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. గత కొన్ని మ్యాచ్ల నుంచి చూస్తుంటే మాత్రమైతే ఫస్ట్ ఇన్నింగ్స్ చేసినా వన్ ఎయిటీ నుంచి టూ హండ్రెడ్ రన్స్ రావచ్చు. సెకండ్ ఇన్నింగ్స్ అయినా వన్ ఎయిటీ నుంచి టూ హండ్రెడ్ రన్స్ రావచ్చు. ఫస్ట్ ఇన్నింగ్స్ బ్యాటింగ్ చేసినా సెకండ్ ఇన్నింగ్స్ బ్యాటింగ్ చేసినా గెలుపు పర్సంటేజ్ అయితే ఆల్మోస్ట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే డిఫరెంట్గా ఉండడం జరిగింది. ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ ఆ రేషియోలో మాత్రమే ఉండడం జరిగింది. ఫస్ట్ ఇన్నింగ్స్ సెకండ్ ఇన్నింగ్స్ పెద్ద ఫైవ్ పర్సెంట్ పెద్ద డిఫరెన్స్ అయితే కాదు. ఈ మ్యాచ్లో ఫస్ట్ బ్యాటింగ్ చేసినా సెకండ్ బ్యాటింగ్ చేసినా కానీ ఎవరైనా సరే కానీ గెలిపే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. టాస్ గెలిచిన టీం మాత్రం అయితే మొదటగా బ్యాటింగ్ ఎంచుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే భారీ స్కోర్ చేసి ప్రత్యర్థి జట్టును తక్కువ స్కోర్కు ఆల్అవుట్ చేయడం కొంచెం సహకరించవచ్చు. మరి ఆ దృ దాన్ని దృష్టిలో పెట్టుకొని మొదటగా టాస్ గెలిచిన టీం మాత్రం అయితే బ్యాటింగ్ ఎంచుకునే అవకాశం అయితే కనిపిస్తున్నది. మరి ఏ టీం టాస్ గెలుతుందో అయితే చూడాలి. ఇప్పటి వరకు లక్నో సూపర్ జెయింట్ అయితే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మధ్య నాలుగు మ్యాచ్లు జరిగినాయని చెప్పుకోవచ్చు. ఈ నాలుగు మ్యాచ్లు వచ్చేసరికి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మూడు మ్యాచ్లు గెలవ, లక్నో సూపర్ జెయింట్ ఒక మ్యాచ్ మాత్రమే గెలవడం జరిగింది. దీన్ని బట్టి చూసుకున్నా కానీ అయితే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అప్పర్ హ్యాండ్ అయితే ఉండడం జరిగింది. మరి నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అద్భుతమైన విజయం అయితే అందుకుంటుందని అయితే నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే చెప్తున్నాం. మీ ప్రిడిక్షన్ అనేది కామెంట్ రూపంలో తెలపండి. అంతవరకు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.